శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు ఫిబ్రవరి మాసం పదమూడవ తేదీ అనగా సోమవారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా? మీకు తెలుసా? ఈ రోజున ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఈ రాశి జాతకులు ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈ రోజున గ్రహస్థితి రీత్యా ఒక రాక్షసుడు మీకు ఎదురు కాబోతున్నాడు. ఇంతకీ వారు ఎవరు, మీకు ఏం చేయబోతున్నారు? ఆ రాక్షసుడి రీత్యా ఈ రాశి జాతకులకు కలగబోయేది ఏమిటి? మేలు ఫలితాలు కలగబోతున్నాయా, కీడు కలగబోతుందా? ఈ రోజున మొత్తం మీద thularasi జాతకులు మీకు కలిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటో ఈ వీడియోలో మనం సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నాము అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేది లేకుండా ఈ వీడియోలోకి వచ్చేద్దాము. thularasi జాతకులు ఈ రోజున దినఫలాల ప్రకారం మీకు ఒక రాక్షసుడు ఎదురు కాబోతున్నాడు అంటూ పండితులు చెప్తున్నారు. అయితే ముందుగా ఈ రాశి జాతకుల యొక్క మనస్తత్వం గురించి మనం తెలుసుకోవాలండి. ఈ రాశి జాతకుల యొక్క మంచి మనస్సు ఈ రోజున ఇలాంటి ఇబ్బందులకు గురి కావడానికి ప్రత్యేక కారణంగా చెప్పుకోవాలి. ఈ రాశి జాతకులు అందరినీ మంచిగా చూస్తూ అందరిలో మంచి మాత్రమే చూస్తుంటారు. స్నేహాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అందరినీ గుడ్డిగా నమ్మే తత్వం కలిగి ఉంటారు. ఎవరు ఏది చెప్పినా ఆలకించే తత్వం కలిగి ఉంటారు. కానీ ఈ రాశి జాతకులతో ఉండే వ్యక్తుల్లో చాలా మంది కూడాను వారి అవసరాల కోసం మెసులుతూ ఉంటారు. వారి అవసరం తీరిపోయిన తరువాత వీరి మీద నిందలు వేయడానికి కూడా అస్సలు వెనకాడని తత్వాన్ని కలిగిన వ్యక్తులు కోకొల్లలు ఉంటారు. వీరికి స్నేహితుల కంటే కూడాను శత్రువులే అధికంగా ఉంటారు. స్నేహానికి ఎంత ప్రాముఖ్యత ఇస్తారో శత్రువులు కూడా అంతే ఎక్కువగా ఉన్నారు అనే విషయాన్ని గుడ్డిగా మర్చిపోతారు. అయితే మంచి మనస్తత్వం కలిగి ఉండడమే వీరికి ఇటువంటి ఇబ్బందులకు నాంది అయిపోతుంది. బంధాలకు అనుబంధాలకు కూడాను thularasi వ్యక్తులు అధిక ప్రాధాన్యత ఇస్తారు.
మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ ఉంటారు. వారికి మేలు చేసే అవకాశం కోసం నిరంతరం కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరైనా కూడాను కష్టేఫలి అనే చందన వీరు కష్టపడుతుంటే చూసి ఓర్వలేని వారు అనేక మంది ఉన్నారు. కానీ వీరితో చాలా మంచిగా సంభాషిస్తారు. వీరి యొక్క తత్వం గురించి పొగుడుతూ ఉంటారు. వీరిని మార్గదర్శకులుగా తీసుకున్నామంటూ అబద్ధాలు కూడా చెప్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులతో ఇకనైనా స్నేహాన్ని దూరం పెట్టండి. ఆ వ్యక్తులను మీ నుంచి దూరంగా నెట్టేయండి. లేకుంటే ఇబ్బందులు అనేకమొస్తాయి. గ్రహస్థితి బాగున్నప్పుడు ఇబ్బందులు అనేవి తక్కువగా ఉండొచ్చు. గ్రహస్థితి నీచ స్థితిలో ఉన్నప్పుడు ఆ ఇబ్బంది తీవ్రత పెరిగిపోతుంది. ఈ రోజున అటువంటి పరిస్థితుల్లో ఉండబోతున్నారు వీరు. అలాగే కొత్త వారు ఎవరు పరిచయమైనా సరే పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ వీరు అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతనమైన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతుంటాయి. అలాగే వీరి లోపల ఉన్నటువంటి ప్రధానమైన లోపాలు ఏమిటంటే ఆవేశం అధికంగా ఉండడం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే తత్వం. ఈ యొక్క లక్షణాలు వీరిని అనేక రకాలుగా ఇబ్బందుల పాలు చేస్తాయి. కాబట్టి ఈ యొక్క అలవాట్లు, ఈ యొక్క లోపాలు మీరు సరిదిద్దుకున్నట్లయితే ఖచ్చితంగా జీవితంలో సక్సెస్ అవుతారు సక్సెస్ అవుతారు. తమ బాధ గురించి కావచ్చు, బాధ్యత గురించి కావచ్చు, ఇతరులకు చెప్పాలని, వారి యొక్క సానుభూతిని పొందుకోవాలని ఎట్టి పరిస్థితుల్లో కూడాను thularasi వారు అనుకోరు. ఎందుకంటే వీరికి స్వతంత్రంగా ఉండడమే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అయితే వీరి యొక్క జీవితంలో ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో పదమూడవ తేదీ గురువారం తిథి నాడు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే చాలా కాలం క్రితం మిమ్మల్ని వేధించినటువంటి ఒక వ్యక్తి మీకు ఎదురుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క తోటి ఉద్యోగస్తుడు అయ్యుండొచ్చు, లేదా తోటి వ్యాపారవేత్త అయ్యుండొచ్చు, లేదా ఇరుగు పొరుగు వ్యక్తిగా ఉండొచ్చు. కానీ తన మూలంగా మాత్రం మీరు చాలా రకాలుగా ఇబ్బందులు పడ్డారు. తన మూలంగా ఒకప్పుడు చాలా రకాల కష్టాల్లోకి నెట్టబడ్డారు. వారి మూలంగా చాలా రోజుల పాటు మీకు మనశ్శాంతి కూడా కరువైపోయింది. అటువంటి వ్యక్తి నుంచి మీరు దూరంగా వచ్చేసి ఉన్నట్లయితే గనక ఆ వ్యక్తి, ఆ రాక్షసుడు మీకు ఎదురుపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారి ముఖం చూడడం కూడా మీకు ఇష్టం లేదండి. అటువంటి ఒక రాక్షసుడు మీకు ఎదురయ్యే అవకాశాలు ఈ రోజున కనిపిస్తున్నాయి. దినఫలాల ప్రకారం ఈ రోజు మీకు ఆ వ్యక్తి తారసపడబోతున్నాడు. మీ యొక్క మనసు చంచలం కావడానికి కారణం ఉంటుంది. అంటే వారిని చూడకుండా చాలా రోజుల సమయం గడిచిపోయింది. వారితో మీరు ఎటువంటి రిలేషన్ పెట్టుకోలేదు. వారితో మాట్లాడడం, వారిని చూడడం కూడా మీకు అస్సలు నచ్చదు.
అటువంటి వ్యక్తి మీకు ఎదురు పడేసరికి మనసంతా కూడా కల్లోలంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక ఈ రాశివారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో మీ యొక్క వ్యాపార జీవితంలో ఒక పెద్ద సమస్య మీకు ఎదురవ్వచ్చు. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వినియోగదారులతో ఒక పెద్ద గొడవ జరిగే అవకాశాలైతే ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. కఠినంగా దురుసుగా మాట్లాడకుండా సున్నితంగా వారికి నచ్చజెప్పడానికి ప్రయత్నించండి. ఒకవేళ తప్పు మీ వైపు లేకపోయినా సరే సున్నితంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే వినియోగదారులే ప్రతి ఒక్క వ్యాపారవేత్తకు మూలాధారం. అలాగే మీకు ఎదురయ్యే వ్యక్తి పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కరాఖండిగా తెలియచేయండి. ఎందుకంటే గనక మీరు ఇటువంటి సమయంలో మౌనం వహిస్తే మీ జీవితంలో మరలా ఆ వ్యక్తి యొక్క ప్రభావాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ వ్యక్తి ద్వారా మీకు నష్టం కలుగుతుంది అంటే నిర్మోహమాటంగా చెప్పేయండి. అలాగే ఆ వ్యక్తి ద్వారా మీకు మేలు కలుగుతుంది అంటే గనక మరొకసారి అతన్ని చేర విడుచుకోవద్దు. అదే స్త్రీ అయినా పురుషుడైనా సరే ఆ బంధాన్ని వదులుకోవడానికి మాత్రం ఇష్టపడకుండా ఉండండి. అలాగే మీ యొక్క జీవితంలో వారి యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుందో, అలాగే వారి యొక్క అనుకూలత ప్రతికూలతలు ఎంతవరకు ఉన్నాయో మీకు మాత్రమే తెలుసు. కాబట్టి ఆ విషయాలు అంచనాలు బేరీజు వేసుకుని వారితో తిరిగి సాంగత్యాన్ని కొనసాగించాలా లేకపోతే అక్కడితోనే ఆ రిలేషన్ని కట్ చేయాలా అనేది మీరే ఆలోచించుకోండి. ఎందుకంటే గనక గ్రహ ప్రభావ రీత్యా మీకు ఈ సమయం అనుకూలంగా ఉంది. అన్ని ఫలితాలు కూడా మీకు అనుకూలంగా మారే అవకాశాలు కూడా కానవస్తున్నాయి. కాబట్టి అన్ని విషయాల్లో కూడాను ఆచితూచి అప్రమత్తంగా ఉండండి. అలాగే అనుకూల ఫలితాలు ప్రతికూల ఫలితాలు ఉన్నాయి. కావున ప్రతికూల ఫలితాలు అనుకూల ఫలితాలుగా మార్చే శక్తి గ్రహాలకు ఉంటుంది. కావున మీరు ఏమిటంటే గనక ఈ రోజున శివారాధన చేయండి, మేలు కలుగుతోంది. నవగ్రహాలకు శాంతి పూజ చేయించండి, నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి, తప్పకుండా అనుకూలంగా మారుతుంది. అంత మంచే జరుగుతుంది. శుభం భూయాత్.